Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా నంద్యాల రోడ్లోని కే ఫార్చ్యూన్ హోటల్లో సోమవారం నాడు పి ఇలియా, పి నోమేశ్వరి దంపతుల కుమార్తె ఉహాశ్రీ పద్మావతి పుబర్టీ వేడుకలో ఆయన ముఖ్య అతిథులుగా వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, కేడీసీసీ బ్యాంక్ మాజీ చైర్పర్సన్ ఎస్.వి దంపతులు, సిపిఎం జిల్లా నాయకురాలు నిర్మలమ్మ, జనసేన పార్టీ నేత అర్షద్ ఎస్.ఎం.డి ప్రత్యేక అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం పిల్లల ఎదుగుదల తల్లిదండ్రులకు గర్వకారణం, వారు సమాజంలో మంచి స్థానం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి తెలిపారు. పి నోమేశ్వరి దంపతుల కుమార్తె ఉహాశ్రీ పద్మావతిలను ఎస్వి దంపతులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రాఘవేంద్ర, కమతం పరశురాం, దాసు మరియు వైసీపీ కార్యకర్తలు, సిపిఎం నాయకులు, జనసేన నాయకులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
5 మినిట్స్లో మరి పుట్టింటి నుంచి అందినటువంటి సారీ యొక్క సారీ చేంజ్ చేసుకొని ఊహశ్రీ పద్మావతి. ఈవెంట్ కొనసాగుతుంది. మరి అందరూ కూడా వీక్షించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. Thank
కొద్దిగా బ్యాక్ రండి కొద్దిగా.